India is my country, all Indians are my brothers and sisters. దేశాన్ని ప్రేమించే ముందు మొదటిగా నీ కుటుంబాన్ని ప్రేమించు, నీ తల్లిదండ్రులను ప్రేమించు, నీ అన్నదమ్ములను, అక్క చెల్లెలను ప్రేమించు. అయ్యో ఏం ప్రేమిస్తామండి, వాళ్ళు మంచి వాళ్ళు కాదు. నువ్వు మంచోడివా? నువ్వు మంచిదానివా? అయ్యో మేము దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు దూరంగా వెళ్తున్నారు, మరింత దగ్గరగా నువ్వు వెళ్ళు. ఎందుకంటే నువ్వు దేవుని ఎరిగిన బిడ్డవి, క్రీస్తు ప్రేమ కలిగిన దానవు వాడవు. ఇంకా దగ్గరికి వెళ్ళు, ప్రేమించు. మీరు ఇంకనూ పాపులమై ఉండగా పాపులై ఉండగా నేను నా ప్రాణాన్ని పెట్టాను అంటున్నాడు ప్రభు. నువ్వు కోరుకుంటే ఇవ్వలేదు, వాళ్ళు దేవుడు ఇచ్చారు అక్క చెల్లెలుగా, అన్నదమ్ములుగా. ప్రేమించు, తెలుసుకో, ప్రేమను చాటు, క్రీస్తుని అందరికీ పంచు. Thank you.